Hi friends, welcome to my channel. సుమిత్ర విషయంలో జోష్నా చేసిన కుట్రని తెలుసుకున్న దశరథ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్నా దశరథతో నేను టెస్టులు చేయించుకోవడానికి నా ఫ్రెండ్ హాస్పిటల్కి వెళ్తున్నాను డాడీ అని చెప్పి జోష్నా వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇక దశరథకి ఒక ఫోన్ అయితే వస్తుంది. అవునా, ఎక్కడ అంటూ ఇక దశరథ అయితే షాక్ అయిపోయి వింటూ ఉంటాడు. తర్వాత ఇక దశరథ ఒక స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత నువ్వు ఎంతో బాధతో ఇక్కడికి వచ్చావని నాకు తెలుసు దశరథ, నీ బాధ త్వరలోనే తీరుతుంది, మీ కన్న కూతురే నీ బాధని తీరుస్తుంది అని అంటూ ఉంటారు స్వామీజీ అయితే. కానీ నా కూతురు శాంపిల్స్ నా భార్యకి ఏవి కూడా మ్యాచ్ అవ్వలేదని, తను నా భార్యని కాపాడలేదని డాక్టర్లు చెప్తున్నారు అని అంటూ ఉంటే డాక్టర్లు చెప్పింది నిజమే కదా అని అంటూ ఉంటాడు స్వామీజీ. మరి మీరు కూడా కన్న కూతురే కాపాడుతుందని అంటున్నారు కదా స్వామి అని అంటూ ఉంటాడు దశరథ. కన్న కూతురంటే ఇప్పుడు ఉన్న కూతురు కాదు, మీ కన్న కూతురు వేరే ఉంది, త్వరలోనే అది బయటికి వస్తుంది అని స్వామీజీ అనడంతో అప్పుడే ఇక దశరథ అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. శాంపిల్స్ కలవలేదు, ఇప్పుడు స్వామీజీ ఇలా అంటున్నారు, అసలు ఏం జరగబోతుంది అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు దశరథ. ఇక దశరథ ఇంటికైతే వస్తాడు. వచ్చిన తరువాత జోష్నా టెస్టులు చేయించుకుంటానంది, అసలు ఏమైందో అడుగుతాను అని జోష్నా రూమ్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఏంటే టెస్టులన్నీ కూడా చేయించుకున్నావా? చేయించుకున్న లాభమేముంది, ఇద్దరివి కూడా మ్యాచ్ అవ్వవు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును గ్రాని, కానీ మమ్మీకి మ్యాచ్ అయ్యేలా మా ఫ్రెండుని అడిగి అన్ని టెస్టులు మార్పించేశాను. ఇప్పుడు మా ఫ్రెండు హాస్పిటల్లోనే బోన్ మ్యారో ట్రీట్మెంట్ని చేయిందామని డాడీకి చెప్తాను. ఆ తర్వాత ఏదో ఆపరేషన్ ఫెయిల్ అయ్యిందని మమ్మీ పోయిందని అంటారు, మనం సేఫ్ అయిపోవచ్చు అని జోస్నా అయితే అంటుంది. అప్పుడు మనం కన్న కూతురు కాదని నిజం బయటికి రాదు, ఏదో అనారోగ్యంతో పోయిందని మమ్మీ మీద జాలి పడతారు అని జోస్నా తన నిజ స్వరూపాన్ని తన నోటితోనే బయట పెడుతుంది. ఇక అది విని దశరథ అయితే అంటే జోస్నా నిజంగానే నా కన్న కూతురు కాదు, జోస్నా ఎవరు కూతురు పిన్నికి జోస్నాకి కూడా ఖచ్చితంగా తెలుసు, ఏదో రహస్యాన్ని వీళ్ళు దాచిపెడుతున్నారు, జోస్నా పుట్టుక గురించి ఏదో దాచారు అని దశరథకి అర్థమైపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి జోస్నా పారిజాతం చేసిన మోసం దశరథ తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.